కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ప్రచారంలో జోరు పెంచారు. వ్యాపార కేంద్ర బిందు ఆయన పట్టణ వ్యాపారస్తులను పలకరించేందుకు ట్రంక్ రోడ్లో ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. కావ్యకు స్వాగతం పలికేందుకు వ్యాపార వర్గాలు స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నాయి. వ్యాపారస్తులకు అండగా ఉంటానని భరోసా ఇస్తూ కావ్య కృష్ణారెడ్డి ముందుకు సాగుతున్నారు. రోడ్డు పక్కన తోపుడు బండ్లపై చిరు వ్యాపారులు చేసుకునే చిరు వ్యాపారస్తుల కష్టాలు తెలుసుకుంటున్న కావ్య కృష్ణారెడ్డిని వారు హక్కున చేర్చుకున్నారు. తెలుగుదేశం జనసేన ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి కావలి పట్టణంలో సోమవారం చేపట్టిన ఎన్నికల ప్రచారంలో అడుగడుగున జన నీరాంజనం అందుకున్నారు. కావలి పట్టణంలోని బృందావనం కాలనీ నుండి ఆయన తన ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. ట్రంక్ రోడ్డుపై పశ్చిమాన ఉన్న ప్రతి వ్యాపార సంస్థలోకి వెళ్లి అక్కడ యజమానిని, ఉద్యోగులను ఆప్యాయంగా పలకరిస్తూ వారితో కరచనాలు చేస్తూ తన మేనిఫెస్టో అందజేస్తూ రానున్న ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిపించేందుకు ఆశీర్వదించాలని కోరారు. తమ సంస్థ వద్దకు వచ్చిన కృష్ణారెడ్డికి వ్యాపార వర్గాలు ఘనస్వాగతం పలుకుతూ శాలువాలతో, బుకేలతో సత్కరించారు. ప్రచారం నిర్వహిస్తున్న కృష్ణారెడ్డితో సెల్ఫీలు దిగడానికి, కరచాలనం చేయడానికి కొనుగోలుదారులు సైతం పోటీ పడ్డారు. 3 దశాబ్దాలుగా కావ్యతో ఉన్న అనుబంధాన్ని వ్యాపార వర్గాలు గుర్తు చేసుకుంటూ మా మద్దతు మీకే అంటూ అభయమిచ్చారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే అమలు చేసే పథకాలు, కావలి నియోజకవర్గంలో తాను చేయబోయే పనులతో ఉన్న లోకల్ మేనిఫెస్టోలోని కార్యక్రమాలను వివరిస్తూ ప్రజలను ఆకట్టుకున్నారు. సైకిల్ గుర్తుకు ఓటేసి తనను ఎమ్మెల్యేగా గెలిపించాలని, తద్వారా చంద్రబాబుని ముఖ్యమంత్రిని చేసుకుందామంటూ పిలుపునిచ్చారు. ఇస్త్రీ చేసి, ఆటో ఎక్కి, స్కూటీ నడిపి కూలీలతో మమేకమై జనం కష్ట నష్టాలను తెలుసుకుంటూ ప్రచారం చేపట్టారు. సంక్షేమ పథకాలతో ఎంతవరకు న్యాయం జరిగిందో తెలుసుకుంటూ బాధలను ఆలకించారు. 10,000 సాయం అంటూ చేసి రెట్టింపు ట్రాఫిక్ జరిమానాలు విధిస్తున్నారన్న ఆటో వాళ్ల ఆవేదనను ఆయన విన్నారు. దినసరి కూలీదారులు వందలు వస్తున్నప్పటికీ పెరిగిన ధరలతో వచ్చే ఆదాయం ఏ మూలకు రావడం లేదన్న మహిళల ఆవేదన తెలుసుకున్నారు. బస్సు ఛార్జీలు 100%, ఇంటి ట్యాక్స్, కరెంటు బిల్లులు 100% పెంచి ఇల్లు గుల్ల చేస్తున్న జగన్ ప్రభుత్వంపై జనం మండిపాటును ఆయన శ్రద్ధగా విన్నారు. త్వరలో కష్టాలన్నీ తీరుతాయని, తెలుగుదేశం ప్రభుత్వం రానుందని, సైకిల్ గుర్తుపై ఓటేసి తనను ఎమ్మెల్యేగా గెలిపించాలని ఆయన అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున టీడీపీ, జనసేన రాష్ట్ర నేతలు, జిల్లా నేతలు, నియోజకవర్గ నేతలు, మండల నేతలు, వార్డు నాయకులు, పవన్ కళ్యాణ్, బాలకృష్ణ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ. బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. చిన్ననాడే ఎన్నో కష్టాలను చూసిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు. పాలించనేతలను ప్రశ్నించిన వాడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు. ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, కావలి ప్రగతి కొరకు ప్రతినబూనినాడు. కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. కనీస వసతి లేని పల్లెలను చూసిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు. సమాజగతిని మార్చగలాన్ని వినిపిస్తాడు, సమస్య పైన తను సమరాన్నే చేస్తాడు, సమస్య పైన తను సమరాన్నే చేస్తాడు. భావితరాల కొరకు జెండ ఎత్తుకుండు, భావితరాల కొరకు జెండ ఎత్తుకుండు, చంద్రన్న అడుగులో అడుగులేసినాడు. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా.
ఈరోజు కావలి నియోజకవర్గంలోని కావలి పట్టణంలో వ్యాపారస్తులందరినీ కలుసుకొని వారి ఆశీస్సులు తీసుకోవాలని, వారితో కలిసి మమేకం కావాలని, తెలుగుదేశం పార్టీకి ఓట్లేసి గెలిపించమని ప్రతి ఒక్క షాపుకి వెళ్ళి ఈరోజు మేము కలవటం కూడా జరిగింది. ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఈరోజు ఎప్పుడు ఎలక్షన్ జరుగుతాయా, ఎప్పుడు ఓట్లేద్దామని ఎదురు చూస్తున్నారు. వాళ్ళ వ్యాపారస్తులందరూ చూపేటువంటి ప్రేమానురాగాలు చూస్తుంటే కావలిలో మంచి మెజార్టీతో గెలుస్తామని కూడా ఈరోజు మాకు నమ్మకం కలిగింది. భవిష్యత్తులో వ్యాపారస్తులందరికీ అండగా ఉంటూ వ్యాపారస్తులతో కలిసి వాళ్ళ బాధలు, వాళ్ళ ఇబ్బందులన్నింటినీ తెలుసుకుని వారితో మమేకమవుతూ ప్రతి వ్యాపారస్తుడికి కూడా ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత తీసుకుంటానని కూడా వాళ్ళందరూ కూడా తెలియజేయడం జరిగింది. వ్యాపారస్తులు సంపాదిస్తేనే ఈ రోజు కొంతమందికి జీవనోపాధి. తప్పకుండా నేను అండగా ఉంటాను, అన్ని విధాలా మీ సహకార సహారాలు అందిస్తాను. కావాలని ప్రగతి పథంలో నడిపించే దాంట్లో మీతో పాటు మేము కూడా ముందుండి కలుస్తాము. తప్పకుండా ఎమ్మెల్యేగా గెలిచినాడు మీకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తానని కూడా వారికి నేను చెప్పడం, దానికి వాళ్ళందరూ కూడా సంఘీభావంగా నన్ను ఆశీర్వదిస్తున్నారు. భవిష్యత్తులో మనందరం కూడా కలిసి కావాలని అభివృద్ధి చేసే దాంట్లో ముందుకు వస్తున్నామని కూడా చెప్తున్నారు. తప్పకుండా కావలిలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అఖండమైనటువంటి మెజారిటీతో గెలుస్తానని నాకు ఇచ్చిన స్ఫూర్తి, వాళ్ళు చూపిన ప్రేమకి తప్పకుండా వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ రేపటి జరిగే ఎన్నికల్లో మంచి మెజారిటీతో గెలుస్తామని నమ్మకం ఏర్పడింది. Thank you.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.